Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను. జెమినీ టీ అయిపోయింది, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను ఇంతకుముందు యూస్ చేస్తున్న టీ పౌడర్ కూడా వేసాను అన్నమాట, Red Label natural care. So దానికంటే ఇదే బాగా అనిపిస్తుంది నిజం చెప్పాలంటే, ఫ్లేవర్ అయితే ఇప్పుడు. అండ్ ఇంకా ఏం టీ బాగుంటాయి, నాకు అంత నచ్చలేదు తాజ్మహల్ అయితే. ఇంకేం టీ బాగుంటాయి అయితే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో, ట్రై చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దాని కొంచెం దీని కొంచెం వేసేసిన తర్వాత మిల్క్ కూడా యాడ్ చేసేసి షుగర్ యాడ్ చేస్తాను. అండ్ ఇలాచి దంచి వేసాను, ఆ ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట అందుకని. నెక్స్ట్ స్టవ్ మీదకి దాన్ని షిఫ్ట్ చేసి ఇక్కడ ప్యాన్ పెట్టేసుకున్నాను. దోశ వేసేయాలి పిల్లలకి. దోశ వేసి ఇచ్చేసి అంటే తినేస్తారన్నమాట. అండ్ బాక్స్ వచ్చేసి యాజ్ యూజువల్గా పెడతాను, ఫ్రూట్స్ పెడతాను కంపల్సరీ, నట్స్ పెడతాను, డేట్స్ ఇవన్నీ పెడతాను అన్నమాట అందుకని. అండ్ లంచ్ కూడా పెట్టేస్తాను కదా, లంచ్లోకి సలాడ్ పెడతాను, కీరా మ్యాక్సిమం క్యారెట్ ఇవి పెడుతుంటాను. లంచ్ బాక్స్ షేర్ చేయట్లేదు అక్క అని అడుగుతున్నారు. నిజం చెప్పాలంటే చాలా బిజీగా ఉంటున్నానండి, వ్లాగ్ పెట్టడానికి కూడా టైం కుదరట్లేదు నాకు. ఫంక్షన్ పనులు అంటే ఇన్ని ఉంటాయని ప్రతి వీడియోలో చెప్పేలాగానే చాలా పనులు ఉన్నాయి. ఇంకా అందుకని ఈరోజు పిల్లలు ఇంట్లో ఉన్నారు, అంటే షూట్ అయిపోయిన నెక్స్ట్ డే హాలిడే అని చెప్పాను కదా, అందుకని బోనాలు అని చెప్పేసి ఇంకా మెల్లగా చేసుకుంటున్నా.
Hello friends, good evening. ఇప్పుడే వచ్చామండి. ఈరోజు రిటర్న్ గిఫ్ట్లకి వెళ్ళాం.
ఏమంటే అన్నీ వస్తాయి నాకు మమ్మీ పర్సు అన్నీ పెట్టు.
పైన పెట్టేసా నాన్న, పైన పెట్టేసా, చూసుకోలేదులే. యాక్చువల్లీ ఈరోజు హరిగారు ఆఫీస్ అయిపోగానే కూర్చో, ఆఫీస్ అయిపోగానే రిటర్న్ గిఫ్ట్లకి వెళ్ళిపోయామండి. పిల్లలకి కీస్ ఇచ్చేసి వెళ్ళిపోయామన్నమాట శృతి దగ్గర. మొత్తానికి తిరిగి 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 అలసిపోయిన తర్వాత ఫైనల్లీ Return gifts అయితే తీసుకున్నాం. చాలా ఆలోచించామండి రిటర్న్ గిఫ్ట్ల కోసం. అండ్ చాలా రోజులు తిరిగాం కూడా, ఒక్కరోజు కాదు 2 రోజులు కాదు, ఒక 1 వీక్ నుంచి తిరుగుతూనే ఉన్నాం అనుకోండి. ఏం తీసుకుంటే బాగుంటుంది, ఏం తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే పిచ్చివాయి ట్రెండింగ్ నడుస్తుంది కదా, అవి కాకుండా అందరూ అవే తీసుకుంటున్నారు, అవి ఇవ్వకూడదు, మనం కొంచెం డిఫరెంట్గా ఇవ్వాలా అని ఆలోచించుకొని ఇంకా ప్లాస్టిక్ ఇద్దామా, ఐరన్ ఇద్దామా, స్టీలే ఇద్దామా, ఇలా చాలా రకాలుగా ఆలోచించుకొని ఒక యూజ్ఫుల్ అలాగే ఎప్పటికీ మెమరబుల్గా ఉండే ఒక గిఫ్ట్ అయితే అనుకున్నాం అన్నమాట. అదేంటని నేను ఈరోజు వీడియోలో మీకైతే రివీల్ చేయను. మా వాళ్ళిద్దరు వెయిటింగ్ చూడండి, లవ్లీ లక్కీ కానీ మమ్మీ తొందరగా అన్నట్టున్నారు. అలాగా నేను మీకు కూడా సర్ప్రైజ్ అన్నమాట. ఇవైతే కవర్స్ అండి. ఇవి యాక్చువల్లీ 100 కవర్స్ అట్లా ఇస్తారంట. కలర్స్ లేవని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే 75 అట్లా తెచ్చుకున్నాం. ఇంకా కావాలన్నమాట కలర్స్. మళ్ళీ ఒక 2 రోజులు అయినాక వస్తాయన్నారు. ఎటు వెళ్తాంలే అని చెప్పి ఇంకా తీసుకొచ్చుకోలేదు. ఒకటే కలర్ ఉంటే బాగుండే, బట్ మాకు ఇవి నచ్చాయి. ఫస్ట్ ఇవి అనుకున్నాం, లేవనేసరికి అన్నీ ఒకటే కవర్లు ఎందుకులే, 3 కవర్స్ బాగున్నాయి కదా అని చెప్పి తీసుకున్నామండి. ఇవి యాక్చువల్లీ ఒక్కొక్క కవర్ వచ్చేసి 14 రూపీస్ చెప్పారు, బట్ మాకు 12 రూపీస్కి ఇస్తా అన్నారు. వేరే పర్సన్కి 11 రూపీస్కి ఇచ్చారని మేము కూడా అలా అడిగి తీసుకున్నాం అన్నమాట. ఎక్కడైనా సరే అడిగి తీసుకోవాలి. కవర్స్ అయితే చాలా బాగున్నాయి. ప్యాకింగ్ రోజు నేను ఎలాగో మీకు చూపిస్తా కదా. ఇంకా 3 డిఫరెంట్ టైప్ తీసుకున్నాను, గ్రీను, ఆరెంజ్, రెడ్. ఇవి వచ్చేసి గిఫ్ట్లు అన్నమాట. ఏంటనేది నేను మీకు ఇప్పుడు రివీల్ చేయను, మీకు చూపిస్తా. సో మీకు నేను ఆ రోజు ప్యాకింగ్ చేస్తా కదా ఫంక్షన్ ముందు, ఆ రోజు చూపిస్తా Return గిఫ్ట్ ఏంటి, ఏమేమి ప్యాకింగ్ చేస్తున్నామని. ఫైనల్ ఈరోజు అయితే Return gifts అనేటివి అయిపోయాయి అన్నమాట షాపింగ్.
సస్పెన్స్.
లవ్లీకి ముక్కెర తీసుకున్నానండి, వేసుకుంటుందో వేసుకోదో కానీ బాగుంటుంది. ఒక్క ఫోటో అన్న పెట్టి తీద్దామని చెప్పి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అంతే, జ్యువెలరీ తీసుకోవాలి లవ్లీకి, హల్దీ జ్యువెలరీ, అదొక్కటి తీసుకోలేదు ఇంకా. వీళ్ళిద్దరు వెయిటింగ్, ఓపెన్ చేసి చూపిస్తా వాళ్ళిద్దరికి.
Hello friends, good morning. ఇది ఇంకొక రోజు వ్లాగ్ అన్నమాట. సో 3 డేస్ అట్లా కొంచెం కొంచెం తీసుకోవడం, వీడియోస్ అలా చేసుకోవడం జరిగిపోతుంది. బయట వెళ్ళినప్పుడు షూట్ చేయట్లేదండి. నేను Return gifts అన్నీ కూడా నేను బేగం బజార్లో తీసుకున్నాను అన్నమాట. చాలా సెర్చ్ చేసి అవన్నీ డీటెయిల్స్ మీకు కంపల్సరీ ఇస్తాను. వీడియోస్ అంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చెప్తాను, ఎంత తీసుకున్నాను, ఎక్కడెక్కడ తీసుకున్నాను అన్నీ కూడా. అండ్ ఇప్పుడైతే ఫంక్షన్ పనులు కొంచెం బిజీగా ఉన్నా, మీరు కూడా అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. రేపటి నుంచి ఒకవేళ వీడియోస్ రాకపోతే కనుక షార్ట్ వీడియోస్ వస్తాయి, కంపల్సరీ చూస్తూ ఉండండి. 8:30కి అట్లా పెట్టేస్తాను. అంటే ఊర్లో ఉన్నప్పుడు ఫంక్షన్ పనులు కదా, దాని ఉన్న వీడియో పెట్టేదాన్ని కానీ బట్ నెట్ ప్రాబ్లం ఉంటుందండి అక్కడ. మొబైల్ డేటా తోటి అంత వీడియో ఎక్స్పర్ట్ అవ్వడానికి, అప్లోడ్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను మ్యాక్సిమం పెట్టలేనేమో మేబీ. వీలైతే కనుక పెడతాను కంపల్సరీ. వీలు కాకపోతే కనుక షార్ట్ వీడియోస్ ఖచ్చితంగా డైలీ వస్తాయి 8:30కి. అండ్ చూస్తూ ఉండండి, కంపల్సరీ సపోర్ట్ చేయండి ఛానల్ని, ఓకేనా? మర్చిపోకుండా 2-3 నిమిషాల వీడియో అయినా పెడతాను. ఈ ఒక 10 డేస్ కొంచెం అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజైతే ఇంకా పొంగల్ చేస్తున్నాను. మా వాళ్ళు బాగా మిస్ అయిపోతున్నారు టిఫిన్స్ అవన్నీ, అందుకని.
మా వాళ్ళకి చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అండి ఇది. పెసరపప్పు పొంగలి ఎంత ఇష్టంగా తింటారో. అండ్ పల్లి చట్నీ చేస్తున్నాను అన్నమాట. మామూలుగా అయితే 2 చట్నీలు చేసుకుంటాం. బట్ ఈరోజు ఒకటే చట్నీ చేసేస్తున్నాను, పల్లి చట్నీ. ఇంకా చేసేసుకోవడానికి అక్కడ పల్లీలు అప్పటికప్పుడు ఒలుచుకొని ఇంకా వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే వెజిటేబుల్స్ ఏం లేవు, చిక్కుడుకాయ ఒక్కటే ఉంది. దాన్ని ఇప్పుడు ఒలిచి కర్రీ చేసేంత టైం లేదు అందుకని చెప్పి పిల్లల వరకు ఎగ్ రైస్ చేసేస్తున్నాను. తర్వాత తీరిగ్గా వండుకుందాంలే అనుకుంటున్నాం. ఇంట్లో ఉంటున్నారని పేరే కానీ హరి ఆఫీస్ వర్క్ ఉంది కదా, 4 వరకు ఉంటారన్నమాట. ఆఫీస్ వర్క్లో మీటింగ్స్ అవన్నీ ఉంటాయి, బిజీగా ఉంటారు. అప్పుడు ఇంకెళ్ళలేం. తర్వాత ఇంకా షాపింగ్కి వెళ్ళాలి. పిల్లలు వచ్చిన తర్వాత వెళ్తే బాగుంటుంది, వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి అని చెప్పి ఇంకా అలా ఈవినింగ్ షాపింగ్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోతుంటుంది. డిన్నర్ లేట్ అయిపోతుంది. అండ్ ఆ టైమే తెలియట్లేదు. అండ్ టైం కూడా సరిపోవట్లేదు. నేను డైలీ షాపింగ్ చేస్తున్నట్లే కనిపిస్తున్నా మా నాన్నకి, మా అమ్మకైతే. నిజం చెప్పాలంటే అట్లే జరుగుతుంది. సో ఫంక్షన్ డేట్ ఎప్పుడు అని చెప్పి చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు కదా, రేపు వీడియో కంపల్సరీ చూడండి. మిమ్మల్ని అందరినీ పిలుస్తున్నాను, ఖచ్చితంగా రావాలి. అండ్ వీలైనా వీళ్ళు చూసుకొనైనా కంపల్సరీ రండి. సో ఎందుకంటే సండేనే కాబట్టి. అండ్ డేట్ ఎప్పుడు ఏంటని చెప్తా కంపల్సరీ మీకు. ఇన్విటేషన్ రాలేదు, వస్తే షేర్ చేసేదాన్ని. బట్ ఇన్విటేషన్కి కొంచెం చిన్న ప్రాబ్లం అయింది, వస్తుంది కంపల్సరీ. ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. ఇలా చేస్తే కనుక అస్సలు నీచు వాసన అసలు ఉండదు. అండ్ చల్లగా అయిపోయినా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఎగ్తో చేసిన రైస్ కాబట్టి కొంచెం కరివేపాకు, కొంచెం నిమ్మకాయ పిండేస్తే బాగుంటుంది. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ కూడా చేసాను, పిల్లలకి ఇచ్చేద్దారండి. ఇంక ఇక్కడ లవ్లీ ఆల్రెడీ స్నానం చేసి వచ్చింది అండ్ రెడీ అయిపోతుంది అన్నమాట. అక్కడ తీసుకొచ్చి పెట్టేసుకొని చూసారు కదా, ఇంకా పెట్టుకోవాలి. ఇక్కడ చూసారా షాప్ అంటే ఊరికి తీసుకెళ్లాల్సినవన్నీ అక్కడ పెట్టేసుకుంటున్నానండి. లేకపోతే ఎక్కడ పడితే అక్కడ పెట్టాను అనుకుని మర్చిపోతాను. అందుకే షాపింగ్ చేసినవన్నీ తీసుకొచ్చి అక్కడ మూల పెట్టుకుంటున్నాను అన్నమాట. నెక్స్ట్ ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చాయ్ పెట్టుకుంటున్నాం. స్ట్రాంగ్గా చాయ్ లేకపోతే అసలు క్లైమేట్ ఈరోజు కొంచెం వర్షం పడేలా ఉంది. ముందు రోజు వర్షం పడిన నా బట్టలు కూడా తడిచిపోయినాయిలేండి. కొంచెం ఇంట్లో ఇద్దరం ఉన్నా కూడా పడదలే పడదలే అనుకుంటా కూర్చున్నాం, చివరాఖరికి తడిచిపోయాయి. ఇక్కడ చూసారు కదా, ఒక కుప్పలాగా వేసి పెట్టుకున్నా. ఫంక్షన్కి ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి షాపింగ్ చేస్తున్నాను, అన్ని రోజులకి సరిపడా అవన్నీ కూడా ఆడ పెట్టుకుంటున్నాను అనమాట. హరి ఏమో వర్క్లో బిజీ ఉన్నారు. రండి, నిన్న తడిచిపోయిన బట్టలు ఇవి. ఈరోజు క్లైమేట్ని చూసి అప్పుడు పైన ఆరేయాలి, చూసుకుంటా ఉండాలన్నమాట. ఇప్పుడే బయటంతా కడిగేసి ముగ్గు పెట్టొచ్చాను. అండ్ మొక్కలకి నీళ్ళు పోసాను. కనకాంబరాలు అయితే చాలా బాగా వచ్చేస్తున్నాయి పువ్వులు. ఎంత హ్యాపీ అనిపిస్తుందో, ఎందుకంటే చాలా చిన్న మొక్క అండి మా అమ్మ పెట్టింది ఇది. అండ్ చచ్చిపోతుంది అనుకున్న దాన్ని కింద తీసుకొచ్చి పెట్టేసరికి బాగా వస్తుంది చెట్టు అయితే.
అంటే పువ్వులు వస్తున్నాయి, చెట్టు కూడా మంచిగా వస్తుంది. ఇవైతే భలే వచ్చాయిలేండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ సెంటు జాజుల చెట్టుకి ఇంకా హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఇది నేను వద్దని చెప్పేసి పురుగు వస్తుందని బయట పడేసానండి. మా అమ్మకు ఒప్పక మనసు ఒప్పక చెట్లు పడేయడానికి ఆ మొక్కలు తీసుకొచ్చి పైన కుండీలో నాటి పైన పెట్టేసిందన్నమాట. నేను అప్పుడు పైకి ఎక్కేదాన్ని కాదు మా అమ్మ ఉన్నప్పుడు. ఇంక మళ్ళీ వెళ్ళి చూసుకొని ఎందుకులే అని ఉంచేసాను. ఇంకా ఆ పైన ఉంటే అంత సరిగా పెరగట్లేదు. కింద తీసుకొచ్చి పెట్టానో లేదో బాగా చిగుర్లు వచ్చేస్తున్నాయి అండ్ పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి. వీనికి నిజంగా పువ్వులు ఒక చెట్టు బాగా ఎదగాలే కానీ ఇది చాలా చాలా పువ్వులు వస్తాయి దీనికి. బాగుంటాయండి. పువ్వు మొగ్గలు ఉన్నప్పుడు కోసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటాయి. పువ్వులు అంత అనిపించవు కానీ సన్నజాజుల కంటే కూడా సెంటు జాజులు చాలా బాగుంటాయి. సన్నజాజులు ఎందుకో నాకు అస్సలు నచ్చవు, వామిటింగ్ వస్తుంది ఆ స్మెల్కి. సెంటు జాజులు, ఎర్ర జాజులు ఉంటాయి కదా, అవి మల్లెపూలు ఇవంటే భలే ఇష్టం అన్నమాట. చూద్దాం ఆ మొక్కను బాగా పెంచి మంచిగా పువ్వులు వచ్చేలాగా చేయాలంట లవ్లీ చెప్తుంది. అందుకని చెప్పి అక్కడే పెట్టాను. వాటికి కమ్మెలు అవి కట్టాలి. మళ్ళీ వచ్చిన తర్వాత చూసుకుందాలండి. కనకాంబరాలు కూడా కోసుకొని రెండుటిని కలిపి నేను అల్లి పెట్టుకున్నాను. <laughs> సో ఈ బట్టలు అయితే ఇంకొంచెం చూసి పైన వేసేసి తీసుకొచ్చి ఇంకా ఫోల్డ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఈరోజు క్లైమేట్ అయితే వర్షం పడేలాగే ఉంది. ఎండ వస్తుందో రాదో కూడా ఐడియా లేదు, అలా ఉంది సిచ్యువేషను. కానీ వర్షం అయితే పడుతుంది అనిపిస్తుంది. ఇంకా ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేసుకోవాలి, ఇవి తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. చాలా పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ ఫినిష్ చేసుకుందాం. అండ్ ఈరోజు లాస్ట్ మినిట్ షాపింగ్ కూడా ఉంది. హల్దీ కోసం లవ్లీకి ఇంకా జ్యువెలరీ తీసుకోలేదు, అవి తీసుకోవాలన్నమాట ఈరోజు దిల్సుఖ్ నగర్ వెళ్ళి. అండ్ చిన్న చిన్న షాపింగ్లు ఉన్నాయి, స్వెట్ ప్యాడ్స్, స్టిక్కర్స్ ఇవన్నీ అవన్నీ తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇది ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.